మార్చి 21 నుంచి ప్రారంభమయ్యే 10వ తరగతి పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు జగిత్యాల జిల్లా విద్యాశాఖ అధికారి రాము తెలిపారు. జగిత్యాల జిల్లాలోని పలు పరీక్షా కేంద్రాలను ఆయన సందర్శించారు. ఆయా పాఠశాలల్లో పరీక్షల నిర్వహణ ఏర్పాట్లను అధికారులతో కలిసి పరిశీలించారు. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారి రాము మాట్లాడుతూ జగిత్యాల జిల్లాలో 10వ తరగతి పరీక్షల కోసం 67 కేంద్రాలు సిద్ధం చేశామన్నారు. పరీక్షా కేంద్రాలన్నీ సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉంటాయని తెలిపారు. ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు పరీక్షలు జరుగుతాయని, విద్యార్థులను 5 నిమిషాలు ఆలస్యమైనా పరీక్షలకు అనుమతిస్తామని తెలిపారు.
అన్ని సెంటర్స్లలో సిఎస్ రూమ్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా డ్యూయల్ డెస్క్లు కావచ్చు, ట్యూబ్స్, ఫ్యాన్స్, అదేవిధంగా టాయిలెట్స్, అవన్నీ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ అన్నీ కూడా అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఎగ్జామినేషన్ ఏదైతే 7 రోజులు ఎగ్జామినేషన్స్ జరుగుతాయి, అందులో 21వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు రెగ్యులర్ ఎగ్జామ్స్ ఉంటాయి. వొకేషనల్కి సంబంధించి 3వ తారీఖు ఉన్నది. అన్ని ఏర్పాట్లు మాత్రం పూర్తి చేయడం జరిగింది. ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా రెడీగా పెట్టుకోవడం, 4 టీములు ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా రెడీ పెట్టుకోవడం జరిగింది. ఏదైతే ఈ ఎగ్జామినేషన్ని ఎక్కడ కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా స్మూత్గా కండక్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం.